అందరికీ నమస్కారం అండి. సో ప్రతిపక్ష హోదా ఇస్తారా ఇవ్వరా అనేది ఓకే, వాళ్ళ ఇష్టం అండి. యాక్చువల్గా గతాన్ని పరిశీలించినట్లయితే 1994లో ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్కు 10% రానప్పుడు కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చాడు. అదేవిధంగా పార్లమెంటులో రాజీవ్ గాంధీ గారు కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఎవరికి? మన తెలుగుదేశం పార్టీకి. సో వాళ్ళు అంత ధైర్యవంతులు కాబట్టి ప్రతిపక్షం ఉంటే మాట్లాడతారు కాబట్టి సో ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చారు. ఓకే, ఇక్కడ రాజకీయం రాజకీయంలానే చూడండి. సో ప్రజలారా, మనం కూడా ఒకటి ఆలోచించాలి. Jagan గారికి మైక్ ఇవ్వకపోతే ఆడ కూర్చోవడానికి పోవడానికి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళడము? సో వాళ్ళు ఇచ్చే 1 మినిట్కి ఏం మాట్లాడతారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదో కల్లిబుల్లి మాటలు చెప్తాడు, ఇదైంది అదైందని. దానికి కౌంటర్ పార్ట్ ఇవ్వాలంటే సఫిషియెంట్ టైం ఉండాలి కదా. ఇప్పుడు జనరల్గా చెప్పండి అండి, నేను మాట్లాడినాను, నా తప్పో రైటో తెలియాలంటే మీకు కూడా అంతే టైం ఇస్తే మీరు కరెక్టో కాదో పాయింట్ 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 చేస్తారు. అది తెలియదా చంద్రబాబు గారు? 40 ఏళ్ళ ముఖ్యమంత్రి అంటారు. పవన్ కళ్యాణ్ గారు మీరేమో సక్రమమైన రాజకీయాలు చేయాలంటారు, అది తెలియదా? సో ఇప్పుడు 40% ఓట్ బ్యాంక్ వస్తే జర్మనీకి పోవాలని చెప్పినావు, ఓకే లెవెల్ జర్మనీకి పోతారు, ఇంకోటి పోతారు, ఎలానా మాట్లాడు. సో మీరు అంత మంచి చేస్తున్నారు కదా బా. సో మీరు ఆ మైక్ ఇచ్చేదానికి ఏంటి పరిస్థితి? ఓకే, ప్రతిపక్ష హోదాని రాయకపోతే మళ్ళీ స్పీకర్ గారికి చెప్పించి, ఓకే Jagan, నేను నీకు ప్రతిపక్ష హోదా అని ఎక్కడ నీకు ట్యాగ్ లైన్ లేదు, నేను నీకు మైక్ ఇస్తాను, నువ్వు మాట్లాడుతురా అని చెప్పండి, వచ్చి మాట్లాడతారా బా. అప్పుడు హ్యూమిలియేట్ కాకపోతే తిట్టుకుంటారా, కొడతారా, Jagan ఏం చేస్తారో చేసుకోండి అబ్బా అసెంబ్లీలో. సో ఆయన అడిగేది మైకు. సో మైక్ అయినప్పుడు ఆ అసెంబ్లీలో మాట్లాడితే ఏమి, బయట వచ్చి మాట్లాడితే మీడియా ముందు మాట్లాడుతుంది. ప్రజలారా కొంచెం ఆలోచన చేసుకోండి, మీరు గెలిపించారు, ఆయన ఏమి మీకోసమే పోరాడుతున్నాడు? గుంటూరు మిర్చి కాడికి పోయినాడా, పోరాడినాడా, ఏదో చాలా వరకు ధర్నాలు చేస్తున్నాడా, మీకోసమే పోరాడతాడు. అది అసెంబ్లీలో పోరాడాలంటే మైక్ ఇచ్చినారనుకో వాళ్ళు, అది రికార్డ్, ఆన్ రికార్డు. సో ఎక్కడ దొరికిపోతాము అని చెప్తున్నారు. ఈవెన్ ఆయన ప్రతిపక్షంలో ఉండి కూడా ఆయన తాడేపల్లి ఆఫీసులో కూర్చొని ప్రతి పాయింట్ కూడా స్టెప్ బై స్టెప్ ఇంత తప్పులు ఉన్నాయి, ఇంత తప్పులు ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు మాత్రం కాకి లెక్కలు తీసుకొస్తా అదైంది ఇదైందని బురద చల్లుతున్నారు. సో అబద్ధాన్ని చెప్తూ చెప్తూ ఉన్నారు ప్రజలారా, అర్థం చేసుకోండి ప్రజలారా, మనకేం జరిగింది అనేది అర్థం చేసుకోండి. వాళ్ళు ప్రతిదీ సైకలాజికల్గా మెంటల్ టార్చర్గా వేరే వాళ్ళను వ్యక్తిత్వ హననం చేయడంలో తెలుగుదేశం పార్టీని మించిన మీడియా, తెలుగుదేశం పార్టీని మించిన నాయకులు ఎవరు లేరు. ysrcp నేను చూస్తున్నా కదా, వాళ్ళు డప్పు కొట్టుకోవడము, వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవడము, ఏదో వాగుతారు, ఏదో ఏదో వల్గర్ మాటలు మాట్లాడి ఇలా అయింది. సో మంచిగా మాట్లాడి ఇలా చేసుకుని ఉంటే ఇలా జరిగేది కాదు. కానీ పాలన సక్రమంగా చేశారు, అందరికీ విద్య, అందరికీ వైద్యం అనేది ప్రైమరీ, అది డెవలప్మెంట్ కాదని ప్రజలు నమ్మారు, ఓట్లు వేశారు. సో వాళ్ళు పక్కనే కూర్చోబెట్టినారు. మీరు జస్ట్ అడుగుతున్నారబ్బా, వాయిస్ రైజ్ చేయడానికి మైక్ ఇస్తామని చెప్పండి. అదేమో దానికి ఎందుకు అంత భయం? మీరు అంత మంచి అంత చేస్తామన్నప్పుడు. Thank you friends.